PMC ప్రేక్షకులకు, హోమియోపతి అభిమానులకు నమస్కారం. ఈరోజు డాక్టర్ ఫ్యాక్స్ కార్యక్రమంలో మనం వర్షాకాలంలో వేధించేటువంటి ముఖ్యమైనటువంటి మొండి సమస్య, చర్మ సమస్య సోరియాసిస్ గురించి తెలుసుకుందాం. సోరియాసిస్ అనేది ఒక రకమైనటువంటి చర్మ సమస్య. ఇది చర్మం పైన పొట్టులాగా రాలిపోతూ, తెల్లగా ఒక పొడలాగా, ఒక పౌడర్ లాగా రాలిపోతూ ఎక్కువ కాలంగా మొండిగా వేధించేటువంటి చర్మ సమస్య. ఇది లైక్ ఆ చర్మం పైన కణజాలం అనేది మనకు ఒక 2-3 రోజులకు ఒకసారి అలా రాలిపోతూ వస్తుంది. ఈ కండిషన్లో సాధారణంగా అది ఎక్కువ రోజుల పాటు, ఒక 20-28 రోజుల పాటు చర్మంపై లేయర్ అంతా గట్టిగా ఉండాలి. అది ఎర్లీగా రాలిపోతూ ఉంటుంది. అంటే చర్మం పైన పొడిలాగా రాలిపోతుంది. ఎలా అయితే ఇప్పుడు మనం పామును చూసినప్పుడు దాని కుబుసాన్ని ఏ విధంగా వదిలేస్తుందో ఆ విధంగా సోరియాసిస్ సమస్యతో బాధపడుతున్న వ్యక్తి చర్మం పైన పొడి పొడిగా రాలిపోతూ ఉంటుంది, లేయర్స్గా పొరలుగా ఊడిపోతూ వస్తుంది. ఇది సోరియాసిస్ సమస్య. వర్షాకాలంలో వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత లేదా చలి ముదిరిన తర్వాత ఈ లక్షణం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇది ఒక రకమైనటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. అంటే శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు వచ్చేటువంటి ఒక సమస్యగా చెప్పుకోవచ్చు. కొంతమేర ఇది వంశపారంపర్యంగా కూడా వస్తుంది. అలాగే వయస్సుతో నిమిత్తం లేకుండా పిల్లలతో మొదలుకొని పెద్దవారి వరకు ఎవరికైనా కూడా ఈ సమస్య రావచ్చు. వీటిల్లో చాలా రకాలుగా ఉంటాయి. చర్మం పైన దోమ కుట్టినట్టుగా చిన్న చిన్న మచ్చల్లాగా ఏర్పడేటువంటి సోరియాసిస్ని గట్టేట్ సోరియాసిస్ అని అంటాము. కొందరికి అరచేతులకు కూడా ఈ సోరియాసిస్ అనేది వస్తుంది. దాన్ని పామార్ సోరియాసిస్ అని అంటాము. ఇలా అరచేతులకు సోరియాసిస్ వచ్చినప్పుడు వేళ్ళంతా కూడా బాగా రఫ్గా మారిపోతుంది, హార్డ్గా మారిపోతుంది, పగుళ్ళు ఏర్పడతాయి. ఆ పగుళ్ళలో నుంచి బ్లీడింగ్ అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఈ వ్యక్తి భోజనం చేసేప్పుడు అన్నం కలుపుకోవడానికి కూడా ఇబ్బంది, పెన్ను పట్టుకొని రాసుకునేందుకు ఇబ్బంది, ఏదైనా వస్తువును ముట్టుకోవాలన్నా ఇబ్బంది. ఇప్పుడు మనం రోజంతా కూడా పని చేయాల్సిన చేతులతోనే. సో డ్రైవ్ చేయాలన్నా, కూర్చోవాలన్నా, ఒక వస్తువును ముట్టుకోవాలన్నా ఖచ్చితంగా చేతులు పని చేయాలి. అలాంటి చేతులకు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా మొండిగా ఇబ్బందికరంగా మారుతుంది. ఇది పామార్ సోరియాసిస్ అంటాము. కొందరికి మనం చూస్తూ ఉంటాం, పాదాలు విపరీతంగా పగిలిపోయి ఆ పగుళ్ళలో నుంచి బ్లీడింగ్ వస్తూ ఉంటుంది. ఆ పాదాలంతా కూడా లేయర్స్ లాగా పొట్టులాగా రాలిపోతూ ఉంటుంది. దీన్ని ప్లాంటార్ సోరియాసిస్ అని అంటాము. ఇది కూడా ఒక రకమైనటువంటి సోరియాసిసే. ఇది కూడా ఎక్కువగా మహిళల్లో కనిపిస్తుంది ఈ ప్లాంటార్ సోరియాసిస్ అనేది. ఇక కొందరిలో వేళ్ల సందుల్లో కూడా ఇది కనిపిస్తుంది. ఇలా వేళ్ల సందుల్లో, గజ్జల్లో, స్కిన్ ఫోల్డ్స్లో కనిపిస్తుంది. చెవి వెనక భాగంలో కూడా కనిపిస్తుంది.
ఇది కొందరిలో తల భాగంలో కూడా ఏర్పడుతుందండి. తల భాగంలో ఏర్పడినప్పుడు దీన్ని స్కాల్ప్ సోరియాసిస్ అని అంటాము. స్కాల్ప్ సోరియాసిస్లో ఏ విధంగా అంటే తలంతా కూడా విపరీతమైనటువంటి దురద, నిరంతరం దురద, కొన్ని ఏళ్లుగా దురద, విపరీతంగా పొట్టులాగా రాలిపోవడం. సో ఈ వ్యక్తులకు కాన్సన్ట్రేషన్ కూడా ఉండదు, ఏకాగ్రత కూడా ఉండదు. అలాంటి లక్షణాలు ఇబ్బందికరంగా మారతాయి. సో అది ఇలా ఫోర్ హెడ్ పైకి వచ్చి తల వెనక భాగంలో కూడా సోరియాసిస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. తల వెనక భాగంలో విపరీతంగా పొట్టులాగా రాలుతుంది. ఆ విధంగా స్కాల్ప్ సోరియాసిస్ అనేది చాలా మొండిగా మారుతుంది. ఇక ముఖ్యమైన విషయం అండి, ఇది కీళ్లవాతానికి దారితీస్తుంది. కాంప్లికేషన్ ఏంటంటే కీళ్లవాతానికి దారితీస్తుంది. అంటే సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాము దీన్ని. ఈ చర్మ సమస్యను రైట్ టైంలో అదుపులో పెట్టుకోకపోతే కీళ్ల నొప్పులకు దారితీస్తాయి. సో జాయింట్స్ అన్నీ కూడా చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. ముఖ్యంగా రాత్రి పడుకున్నప్పుడు విపరీతంగా కీళ్ల నొప్పులు వస్తుంటాయి, నడిచేటప్పుడు నొప్పులు వస్తాయి, వెన్నుపూసంతా కూడా నొప్పిగా మారుతుంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. దీనికి కొన్ని జాగ్రత్తలు మనం తెలుసుకుందాం. ఎప్పుడు కూడా శరీరానికి మాయిశ్చరైజర్ ఉండేలా చూసుకోండి. అలాగే మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువగా ఉండేటువంటి సోప్స్ వాడండి. ముఖ్యంగా నీమ్, తులసితో చేసినటువంటి సబ్బులు వాడండి. ఇలా వాడితే కూడా కొంతవరకు చర్మ సమస్య అనేది అదుపులో ఉంటుంది. మాయిశ్చరైజర్ లేని పక్షంలో కోకోనట్ ఆయిల్ అయినా చర్మానికి అప్లై చేయండి. హోమియోపతి మందులు వాడండి. రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుంది. మళ్ళీ భవిష్యత్తులో వచ్చే సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కూడా రాకుండా దీన్ని పూర్తి స్థాయిలో కాపాడుకోవచ్చు. సో అంతటి అద్భుతమైన మందులు హోమియోపతిలో ఈ కండిషన్కు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. ఈ సమస్య మీకు కానీ మీకు తెలిసిన వ్యక్తుల్లో కానీ ఉంటే ఈ వీడియోను షేర్ చేయండి. సో that ఎవరికైనా ఉపయోగకరంగా కావచ్చు. Keep watching Dr.Facts. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.